B9 electronic media వారికి నమస్కారం అండి. నా పేరు ఏ ప్రభాకర్. నేను డోన్ ఎంఈఓ 1గా పనిచేస్తున్నాను. మరి ఈ సందర్భంగా మరి B9 electronic media వారు వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. మరి విద్యకు సంబంధించినటువంటి విషయాలు ఏవైనా ఉంటే మీరు అడగండి. ఆ విషయమే మీకు ఖచ్చితంగా మరి ఇన్ఫర్మేషన్ నేను ఇస్తాను.
సార్, మొత్తం మన ప్రైవేట్ స్కూల్ ఎన్ని ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్ ఎన్ని ఉన్నాయి?
డోను మండలంలో మొత్తము ప్రైమరీ హై స్కూల్స్ 78 ఉన్నాయి.
ఓకే.
ప్రైవేట్ పాఠశాలలు 42 ఉన్నాయి.
సార్, మొత్తం చాలా మంది కొంతమంది అంటున్నారు, కొన్ని ప్రైవేట్ స్కూల్కే ఫేవర్గా ఉన్నారు మీరు అన్నట్లు.
అటువంటిది ఏం లేదు.
ఆ,
వాస్తవానికి ఇక్కడ నేను ఎక్కడా ఎటువంటి ఫేవర్ అటువంటివి ఏం చేయడం లేదు.
ఆ,
అది కొంతమంది అని ఉండవచ్చు, కానీ అలాంటిదేం లేదు.
ఆ,
ఈ విషయమే మీరు ప్రతి పాఠశాల కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు.
ఆ.
ఈ డోన్ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు అడగవచ్చు.
అవును సార్. మొత్తం ఎన్ని గ్రేడ్లు ఉన్నాయి సార్ స్కూల్లో? గ్రేడ్ వైజ్గా డివైడ్ చేస్తున్నారు.
గ్రేడ్స్ అట్లాంటివి ఏం లేదు.
ఓకే.
గ్రేడ్స్ అలాంటివి ఏం లేదు.
ఆ,
ఇక్కడ పాఠశాలలు ఏమంటే ఇప్పుడు ఆల్టర్నేటివ్ 117 అని చెప్పేసి అని ఇప్పుడు నూతన ప్రభుత్వము మనకు మోడల్ ప్రైమరీ స్కూల్స్ అని చెప్పేసి అని ఒక పాఠశాలకు ఒక మోడల్ ప్రైమరీ హెచ్ఎంని ఇస్తూ ముగ్గురు లేదా నలుగురు టీచర్స్ను, అంటే అక్కడ ఉన్నటువంటి స్ట్రెంత్ను బట్టి 60 మంది స్ట్రెంత్ పైన ఉంటే నలుగురు టీచర్స్తో పాటు ఒక హెడ్ మాస్టర్స్ ఇస్తున్నారు.
ఓకే. ఓకే.
అలాగనే డోన్ మండలంలో హై స్కూల్స్ కాక ప్రైమరీ స్కూల్స్ 64 ఉన్నాయి. ఈ 64లో 32 మోడల్ ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి, 32 ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి.
అధిక ఫీజులు అంటున్నారు సార్, దాని గురించి మీ స్పందన?
ఈ అధిక ఫీజులు అనేటువంటిది ఖచ్చితంగా అంటే ఇక్కడ వారికి ఉండేటువంటి ప్రభుత్వ నిబంధనలు ఏమంటే 50% వాళ్ళు ఫీజు వాళ్ళే నిర్ణయించుకోవచ్చు. అక్కడ ఉండేటువంటి ఒక కమిటీని వారు ఆధారం చేసుకొని వారు ఫీజు నిర్ణయించుకోవచ్చు. ఆ ఫీజుని వాళ్ళు వసూలు చేసేటువంటి ఫీజును ప్రభుత్వ నిబంధనల మేరకు 50% శాలరీస్, 25% వాళ్ళ ఎక్స్పెండిచర్ అంటే కరెంటు ఫీజు కానీ ఇలాంటివి కొన్ని ఉంటాయి. అలాగనే వాళ్ళు నిర్ణయించుకోవచ్చు. అది ఫీజు విషయంలో ఖచ్చితంగా మరి ఒకవేళ అంటే బియాండ్ లిమిట్స్ దాటితే ఖచ్చితంగా మరి పేరెంట్స్ నుంచి వారు ఫిర్యాదులు వస్తే ఖచ్చితంగా అవి పై అధికారులకు తెలియజేసి చర్యలు తీసుకుంటాం.
సార్, అందులో గవర్నమెంట్ స్కూళ్ళలో ప్రైవేట్ స్కూళ్ళలో వారి పిల్ల విద్యార్థులకు కానీ 25% సీట్లు కేటాయించాలని ఇచ్చినారు.
రైట్, మీరు మంచి ప్రశ్న అడిగినారు. ఈ RTE 12(1)(c) కింద ప్రైవేట్ పాఠశాలలో 25% అడ్మిషన్స్ మరి పేద విద్యార్థిని విద్యార్థులకు ఇవ్వవలసి ఉంటుంది. మనకు ఇది ఇప్పటికీ ఇది 4వ సంవత్సరం. గత 3 సంవత్సరాలుగా మొట్టమొదట కొంత ఇక్కడ ఉన్నటువంటి ఫస్ట్ వచ్చినప్పుడు 19 మంది సెలెక్ట్ అయ్యారు. తర్వాత 128 మంది సెలెక్ట్ అయినారు. గత సంవత్సరము 229 మంది సెలెక్ట్ అయినారు. ఈ సంవత్సరం కూడా దాదాపు 150 మంది సెలెక్ట్ కావడం జరిగింది. నంద్యాల జిల్లాలో డోన్లోనే ఎక్కువ శాతం RTE 12(1)(c) కింద మరి ప్రజలు లబ్ధి పొందుతున్నారు. అంటే వారి పేరెంట్స్ మీద దీనికి పూర్తి అవగాహన కలిగించడం జరిగింది. ఈ విషయాలు అంటే RTE 12(1)(c) ద్వారా ప్రైవేట్ పాఠశాలలో పేద విద్యార్థి విద్యార్థులకు అవకాశం ఉంది అని చెప్పేసి మండల సర్వసభ్య సమావేశంలో గౌరవ సర్పంచుల మధ్య, ఎంపీటీసీల మధ్య నేను మీటింగ్లో చెప్పడం జరిగింది. ఆ విధంగా డోన్ మండలం అంతా ఆ విషయం తెలిసి అనేకులు మరి వాటికి అప్లై చేసుకోవడం జరిగింది. అలాగే అందరూ మరి విద్యార్థులు పొందుతున్నారు, ఆ లబ్ధి పొందుతున్నారు. ఇక్కడ ప్రైవేట్ పాఠశాలలకు నేను ఫేవర్గా ఉన్నాను అంటే అనేటువంటి మాట మరి విమర్శ ఉంది. అలాగున్నప్పుడు నేను అంతమందికి అడ్మిషన్స్ ఇస్తున్నానంటే మరి పేద విద్యార్థి వైపు నేను ప్రైవేట్ స్కూళ్ళలో వాళ్ళకు కొంత ఫీజు తక్కువ, అది గవర్నమెంట్ 8,000 ఇస్తుంది.
అవును సార్.
మరి 250 మందికి 8,000 ఇచ్చే విధంగా వారి యొక్క పబ్లిసిటీ కల్పించేసి నేను 250 మందికి అడ్మిషన్ వచ్చే విధంగా నేను చేసిన అంటే మరి ఇప్పుడు నేను పేద విద్యార్థి విద్యార్థుల పట్ల మరి ఫేవర్గా ఉన్నానా, ప్రైవేట్ పాఠశాల పట్ల ఫేవర్గా ఉన్నానా అనేటువంటిది మీరే.
మీ దృష్టికి తీసుకురావడం మా బాధ్యత కదా సార్.
మంచిది, చాలా సంతోషము.
అవును సార్.
ఎందుకంటే కొన్ని అందరూ ఇలాగనే అన్నారు అంటే తెలియని వాళ్ళు అలాగ అంటుంటారు, తెలిసిన వాళ్ళు అది తెలుసుకొని అది ఇంకా మీ విచక్షణకి నేను వదిలేస్తున్నాను.
అవును సార్. సార్, కేంద్రీయ విద్యాలయము రీసెంట్గా వచ్చింది సార్ మన డోన్కి, దాని గురించి ఏమన్నా?
కేంద్రీయ విద్యాలయము ఇది వాస్తవానికి మరి ఇప్పటికే స్టార్ట్ కావాల్సింది.
అవును సార్.
మనకు కేంద్రీయ విద్యాలయం సంబంధించి పేరంటాలమ్మ గుడి దగ్గర 9 ఎకరాల 15 సెంట్లు ప్రభుత్వం కేటాయించడం జరిగింది.
Okay sir.
అదేవిధంగా టెంపరీ బిల్డింగ్ కింద ఐటీఐలో నూతన బిల్డింగ్ స్టార్ట్ చేయడం అంటే అక్కడ సదుపాయాలు అన్నీ అరేంజ్ చేసినాం. అంటే పిల్లలకు కావాల్సిన ఆరో ప్లాంట్లు, డెస్కులు, గ్రీన్ బోర్డ్స్, మరి అక్కడ ఉండేటువంటి డ్రిల్స్, టాయిలెట్స్ ఇవన్నీ మేము అరేంజ్ చేసినాం. ప్రధానంగా అక్కడ మరి ఎంట్రన్స్ కూడా గేటు దాని ప్రాసెస్ కూడా జరుగుతుంది. ఇక్కడ ఆ ల్యాండ్లో ఈ 33 kV లైన్లు పైన వెళ్ళినాయి. ఆ ల్యాండ్లో ఈ కేంద్రీయ విద్యాలయం వాళ్ళు ఆ లైన్స్ మీరు తొలగించండి, అప్పుడు మేము ఆ ల్యాండ్ మేము స్వాధీనం చేసుకుంటాం అనేటువంటి మాట కేంద్రీయ విద్యాలయం వాళ్ళు అన్నారు. దానికి సంబంధించి మరి గౌరవ మరి DO గారు వీళ్ళందరూ మళ్ళీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ద్వారా కోఆర్డినేషన్తో 13 లక్షలు ఎస్టిమేషన్ చేసి పంపించాం. ఆ 13 లక్షలు కూడా మరి దాన్ని ఎక్కడ కట్టాలనేటువంటి విషయాన్ని DO గారు గౌరవ కలెక్టర్ గారికి మరి వినతి పత్రం కూడా ఇచ్చినారు. గౌరవ కలెక్టర్ గారు మరి చీఫ్ ఇంజనీర్ నంద్యాల వారికి ఆ అమౌంట్ను మరి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తూ ఆ వర్క్ని ఇమ్మీడియట్గా కంప్లీట్ చేయమని చెప్పి లెటర్ కూడా ఇచ్చినారు. మరి ఈ మధ్యనే గత వారంలో గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకుని వెళ్ళినప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు మరి ఈ విషయమే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి కూడా మరి వారు ఈ విషయమే త్వరగా మరి కేంద్రీయ విద్యాలయం త్వరగా అడ్మిషన్స్ జరుగులాగున మరి చర్యలు తీసుకోవాల్సిందిగా మరి వారికి ఆదేశించడం జరిగింది. కాబట్టి మరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ విషయంలో త్వరగా మరి ఆ లైన్స్ను మరి తొలగించేసేస్తే మరి ఇక్కడ ఆ ల్యాండ్ కేంద్రీయ విద్యాలయం మీద రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఆ తర్వాత మరి అడ్మిషన్స్ మనము స్టార్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ యాక్చువల్గా మనకు యూనిఫామ్స్ వచ్చాయి, bags వచ్చినాయి, బెల్టులు వచ్చినాయి, టెక్స్ట్ బుక్స్ వచ్చినాయి, నోట్ బుక్స్ వచ్చినాయి.
Sir. Okay okay
ఈ 4 ఐటమ్స్ note books పంపించాము, యూనిఫామ్స్ పంపించాము, బ్యాగ్స్ పంపించాము, బెల్టులు పంపించాము.
okay
ఈరోజు టెక్స్ట్ బుక్స్ పంపిస్తున్నాము.
okay.
ఈ టెక్స్ట్ బుక్స్ ఈరోజు పంపించేస్తాము. ఈరోజు రేపటిలో టెక్స్ట్ బుక్స్ అయిపోతాయి.
అవును.
మనకు రావాల్సినటువంటివి షూస్ ఉన్నాయి, సాక్స్ ఉన్నాయి.
ఓకే.
అవి కూడా వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా పంపించేస్తాము.
సార్, పాత బుక్కులు రికవరీ చేసుకొని దానిని ఎక్కడ వేస్తారు?
పాత బుక్స్ అనేటువంటివి మా వాస్తవానికి హై స్కూల్స్లలో పాత బుక్స్ మిగలడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఈ చిన్నపిల్లలు ఎలిమెంటరీ స్కూల్స్లలో వాళ్ళు బుక్స్ చింపుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి పాత అంటే హై స్కూల్స్లలో వాళ్ళు టెక్స్ట్ బుక్స్ రికవరీ చేసుకుంటారు.
ఓకే.
అది లేదంటే కొంతమంది ఏం చేస్తారంటే వేరే పిల్లలకు కానీ వాళ్ళ బంధువులకు కానీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అట్లా ఒకవేళ ఇస్తే అది బుక్ బ్యాంకులో ఆ విధంగా కూడా హై స్కూల్ హెడ్ మాస్టర్స్ వాళ్ళు చేసుకుంటారు.
సార్, రికవరీ చేసుకోవడం వల్ల కొంచెం హైయర్ క్లాసెస్ వెళ్ళడానికి వాళ్ళకి చదువుకోవడానికి ఇబ్బంది అయింది అంటున్నారు సార్.
అట్లా అంటే వాస్తవానికి వాళ్ళకు చదువుతున్నటువంటి వాళ్ళకు ఒక పిల్లవాడు చదువుతుంటే ఆ పిల్లవానికి ఖచ్చితంగా ఇవన్నీ వస్తాయి.
ఓకే. అవును సార్.
అంటే టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ అన్నీ వస్తాయి.
ఓకే.
అతను చదువుకోవడానికి ఇబ్బంది అంటే తను డోన్ మండలం చదివేటువంటి పిల్లవానికి ఏమి సఫిషియెంట్గా ఉంటాయి.
అవును. అవును.
ఈ పిల్లవాడు తన బుక్స్ వేరే మండలానికి ఇవ్వాలనేటువంటి తలంపు, అంటే వాళ్ళ బంధువులకు కూడా ఇవ్వాలనే తలంపు ఆలోచన ఉండొచ్చు.
అవును.
కానీ ఇక్కడ ఇంకా పేద విద్యార్థులు ఉంటారు, డోన్ మండలంలో వేరే పిల్లలు ఉంటారు.
అవును. అవును.
కాబట్టి అవి వారికి ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి డోన్ మండల విద్యాధికారిగా మా మండలంలో ఉన్నటువంటి పిల్లల పట్ల మేము ఆ విధంగా మరి శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
అవును సార్. ఓకే.
కాబట్టి మన మండలంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇస్తే మంచిది అనేటువంటి తలంపు.
రికవరీ చేసి రీప్రింటింగ్ ఏమైనా పంపిస్తున్నారు సార్, లేదంటే డైరెక్ట్?
లేదు లేదు లేదు, అటువంటిది ఏం లేదు.
అవును.
అవి రికవరీ మ్యాక్సిమం హై స్కూల్స్లలో చేస్తుంటారు.
అవును.
అది చేసేసి వాటిని ఒకవేళ కొంతమంది ఇప్పుడు డోన్ మండలంలో ఇప్పుడు హాస్టల్స్ కానీ, ఎస్సీ హాస్టల్ 2, బీసీ హాస్టల్స్ 2, మహాత్మా జ్యోతిరావు పూలే ఒకటి, సోషల్ వెల్ఫేర్ అంటే అంబేద్కర్ బాయ్స్ గర్ల్స్ ఒకటి ఉంది, మోడల్ స్కూల్ ఉంది, కేజీబీ ఉంది, మళ్ళీ ఇప్పుడు కేంద్రీయ విద్యాలయం ఉంది.
అవును. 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 అవును.
అంటే దాదాపుగా 10 హాస్టల్స్ రకంగా ఉన్నాయి.
అవును సార్.
కాబట్టి ఇది బాగా పబ్లిసిటీ అయిపోయింది.
ఓకే.
చుట్టుపక్కల మండలాల నుంచి ఎక్కడో ఆదోని, ఆస్పరి అక్కడి నుంచి కూడా అడ్మిషన్స్ ఇక్కడ వస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు మహాత్మా జ్యోతిరావు పూలే ఆ బిల్డింగ్ చూసేస్తే వాళ్ళు మా పిల్లల్ని అక్కడ చదివించుకున్నారని చెప్పేసి ఆలగడ్డ వాళ్ళు కూడా వస్తున్నారు.
అవును సార్. అవును.
అంటే ఏమైపోతుందంటే స్ట్రెంత్ పెరుగుతుంది.
అవును సార్.
స్ట్రెంత్ పెరగడం వల్ల ఏమైపోతుందంటే ఇక్కడ బుక్స్ తక్కువ వస్తాయి.
అవును.
ఆ బుక్స్ తక్కువ వచ్చినప్పుడు హెడ్ మాస్టర్స్ ఏం చేస్తుంటే ఆ బ్యాంకులోంచి కొంతమందికి ఇవ్వడానికి, అది ఎక్కువ మంది కూడా కాదు కానీ కొంతమంది ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. సార్, బుక్లు కొరత రాకుండా ఉండడం కోసం చేస్తున్నాం
ఖచ్చితంగా బుక్స్ కొరత అయితే రాని.
స్కూళ్ళలో.
మనకు దాదాపు డోన్ మండలంలో నేను ఇక్కడ 2009 నుంచి పనిచేస్తున్నాను. మీరు ఏ స్కూల్లో ఎన్ని రూములు ఉన్నాయి, ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, ఎన్ని డెస్క్లు ఉన్నాయి, ఎన్ని గ్రీన్ బోర్డ్స్ ఉన్నాయంటే నేను చెప్పగలను.
అవును. అవును. అవును.
జిల్లాలో ఎక్కడా లేని విధంగా డోన్ మండలంలో ఉండేటువంటి పాఠశాలలో మౌలిక సదుపాయాలు దాదాపుగా 95% ఉన్నాయి. అంటే రూమ్స్ ఉన్నాయి, ఫర్నిచర్ పిల్లలు కూర్చోవడానికి డెస్కులు ఉన్నాయి, ఫ్యాన్లు ఉన్నాయి, ఆర్ఓ ప్లాంట్లు ఉన్నాయి.
అవును. అవును.
ఈ ఆర్ఓ ప్లాంట్లను కొంత మెయింటెనెన్స్ అంటే అవి పని చేయకపోతే కొంత రిపేర్ చేయడానికి వాళ్ళు రావడం లేదు. కాబట్టి వాటర్ సౌకర్యం అయితే ఉంది.
ఓకే.
ఆర్ఓ ప్లాంట్లు కొన్ని చోట్ల పనిచేసే చోట పనిచేస్తున్నాయి, ఇంకా పని చేయని చోట వాటిని రిపేర్ కూడా మేము చర్యలు తీసుకుంటాం.
రీసెంట్‌గా అయితే కేంద్రీయ విద్యాలయం మనకి క్రీడా ప్రాంగణంలో పెట్టినారు సార్ అది. అక్కడ ఫెసిలిటీస్ అస్సలు లేవు. అది
మనకు యాక్చువల్గా అది ఐటీఐ, మనం అది టెంపరీగా తీసుకున్నాం.
ఆ! ఆ! ఆ!
కాబట్టి ఈ టెంపరీగా మనకు ఎప్పుడైతే 1 ఇయర్ 2 ఇయర్స్ అయిపోతేనే అక్కడ వర్క్ మనకు స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అంటే ఆ 9 ఎకరాల 15 సెంట్లు కేటాయించినటువంటి ఆ స్థలంలో మనకు స్థలం దండిగా ఉంది.
ఆ!
కాబట్టి అక్కడ బిల్డింగ్ స్టార్ట్ అయ్యి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఇవన్నీ జరిగిపోతే ఆటోమేటిక్గా అక్కడ మనం డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక టెంపరీ బిల్డింగ్లో ప్రస్తుతానికి పిల్లలకు ప్రేయర్కు జస్ట్ కొంత ప్రేయర్ గ్రౌండ్ అయితే క్లీన్ కూడా చేపించాం.
అవును. ఓకే.
కాబట్టి ఇబ్బంది అయితే ఏం లేదు.
అంటే మొన్న పోయి చూసినాం సార్. అక్కడ కింద కూర్చొని చదువుకునే పరిస్థితి వచ్చింది ప్రజెంట్ పిల్లలు.
లేదు, ఇప్పుడే మనము ఇప్పుడే వెళ్దాము.
ఆ!
కేంద్రీయ విద్యాలయం ఏర్పాటు చేసినటువంటి గవర్నమెంట్ ఐటీఐలో పైన, అంటే మీరు కింద చూసిండొచ్చు, కింద చూసిండొచ్చు, పైన రూమ్లలో దాదాపు ఒక 50 డెస్క్లు మేము పంపించడం జరిగింది.
ఆ! క్రీడా ప్రాంగణం. అవును. ఓకే. ఆ! ఓకే.
50 డెస్కులు బయట ఉన్నాయి.
ఓకే.
ఆ డెస్కులు లోపలికి పంపించాలంటే ఆ రూమ్స్ కొంచెం పట్టడం లేదు.
ఆ!
వాటిని పంపించాలంటే ఆ టెక్నీషియన్ పిలిపించేసి అవన్నీ తీసి ఫిట్ చేయాలి.
ఆ!
అలా చేయడమా లేదంటే మరి వేరే డెస్క్లు ఉన్నాయి వాటిని పంపించడమా అనే దాని మీద మరి గౌరవ డిఈఓ గారి ఆదేశాల మేరకు వాటికి చర్యలు తీసుకుంటాం.
ఆ! ఓకే. ఇప్పుడు కౌన్సెలింగ్ ప్రక్రియ ఎక్కడి వరకు వచ్చింది సార్ అది?
కౌన్సిలింగ్లో ఇప్పుడు మనకు సంబంధించి జిల్లాలో కౌన్సిలింగ్ ప్రక్రియ చివరి దశకు వచ్చింది.
ఆ!
మొట్టమొదట ఈ హై స్కూల్ హెడ్ మాస్టర్స్ వారి యొక్క ట్రాన్స్ఫర్స్ విజయవంతంగా మరి గౌరవ డిఈఓ గారు, గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు డిఈఓ గారు, అంటే బోత్ రెండు జిల్లాల డిఈఓస్ వాళ్ళు మరి రాత్రింబవళ్ళు కష్టపడారు.
ఆ!
ఇక్కడ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ రాత్రింబవళ్ళు కష్టపడుతూ మరి హెడ్ మాస్టర్స్ యొక్క ట్రాన్స్ఫర్స్ కంప్లీట్ చేయడం జరిగింది, ఎక్కడ ఎటువంటి చిన్న సమస్య లేకుండా. ఆ తర్వాత దాదాపుగా మరి 350 పైన మరి హెడ్ మాస్టర్స్ ప్రమోషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మన డోన్ మండలంలో యూపీ స్కూల్స్లలో దొరపల్లి, గోసాన్పల్లి ఈ రెండింటికి గెజిటెడ్ హెచ్ఎం పోస్ట్ వచ్చింది. ఇప్పుడు డోన్ మండలంలో 6 యూపీ స్కూల్స్ ఉండేవి. 1 నుంచి 8 వరకు 6 యూపీ స్కూల్స్: ధర్మవరము, గోసాన్పల్లి, ఎర్రగుంట్ల, గుమ్మకొండ, దొరపల్లి, చనుగొండ్ల. ఇవి 1 నుంచి 8కు ఉండేటువంటి ఈ యూపీ స్కూల్స్ను ఇప్పుడు పెద్దల చలువతో మరి వీటిని హై స్కూల్ చేశాం.
అంటే హై స్కూల్స్ అంటే ఇప్పుడు 1 నుంచి 10వ తరగతి వరకు అక్కడ ఉన్నటువంటి పిల్లలు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చదువునలో ఉంది, మారుమూల ప్రాంతము. మరి ఆ పిల్లలు 8వ తరగతి వరకు చదువుతారు. 9, 10కి రావడానికి కొంచెం ఇబ్బంది కాబట్టి బడి మానేసేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పుడు హై స్కూల్ చేయడం వల్ల పిల్లలు 10వ తరగతి వరకు చదవడానికి అవకాశం ఉంది. కాబట్టి మనకు డోన్ మండలానికి దాదాపుగా 6 హై స్కూల్స్ అయినాయి. ఈ హై స్కూల్స్లో 2 హెచ్ఎం పోస్టులు కూడా వచ్చినాయి. ఇలాగున్న జిల్లాల్లో హై స్కూల్స్ హెచ్ఎంస్ యొక్క ప్రమోషన్స్ అయిపోయినాయి, స్కూల్ అసిస్టెంట్స్ యొక్క ట్రాన్స్ఫర్స్ అయిపోయినాయి, స్కూల్ అసిస్టెంట్స్ యొక్క ప్రమోషన్స్ అయిపోయినాయి. అదేవిధంగా ఈ మోడల్ ప్రైమరీ స్కూల్ అని చెప్పేసి ఇంతకుముందు చెప్పాను. ఆ మోడల్ ప్రైమరీ స్కూల్స్ స్ట్రెంత్ని బట్టి ఒక హెచ్ఎం పోస్ట్ ఇచ్చినారు. అక్కడ 32 హెచ్ఎంస్ అంటే 32 స్కూల్స్కు ప్రైమరీ హెచ్ఎంస్ పోస్ట్ వచ్చినాయి. మన డోన్ మండలంలో ఈ 32 మంది కూడా జాయిన్ అయినారు. కాబట్టి డోన్లో మరి ఈ ఫైనల్గా ఎస్జిటీస్ ఉన్నాయి. ఆ ఎస్జిటీస్ కూడా వెబ్ కౌన్సిలింగ్ అని చెప్పేసి జరపాలని చెప్పింటే జరిపించుంటే అవి ఒక 2 రోజుల్లో అయిపోయేవి. కానీ మరి టీచర్స్ వెబ్ కౌన్సిలింగ్ కాకుండా మాన్యువల్ కౌన్సిలింగ్ అనేటువంటి మరి డిమాండ్ ఉన్నందుకు మరి ఈరోజు మాన్యువల్ కౌన్సిలింగ్ కూడా స్టార్ట్ అయింది. ఈ 2-3 రోజుల్లో అది కూడా కంప్లీట్ అవుతుంది. మన డోన్ మండలంలో సఫిషియెంట్గా టీచర్స్ వస్తారు. విద్యాభివృద్ధికి ఖచ్చితంగా అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటాము.
Okay sir.
ఆ విధంగా రాణించడానికి కారణం ఏంటంటే ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ వసతులు, ఐఎఫ్ఈ ప్యానెల్ పెట్టినారు, స్మార్ట్ టీవీలు పెట్టినారు, వాళ్ళు కూర్చోవడానికి డెస్కులు ఉన్నాయి. మీరు ఒకసారి చూడండి, స్కూల్లోకి వెళ్ళండి, ఆ కలర్ఫుల్ డెస్కులు చూస్తే మనం వెళ్ళి ఆడ కూర్చొని చదువుదామా అనేటువంటి ఆశ కలుగుతుంది.
అవును. అవును.
కాబట్టి అవన్నీ జరుగుతున్నప్పుడు అక్కడ వాళ్ళు ఎందుకు మరి లేవంటున్నారో అదైతే నాకు అర్థం కావడం లేదు. రెండవది అది కూడా నేను వాళ్ళతో ప్రిన్సిపల్ గారితో కూడా మాట్లాడతాను. ఇంతకుముందు గీతా మేడం అనేటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు. ఆ మేడం ఇక్కడ చిత్తూరుకి ట్రాన్స్ఫర్ అయిపోయినారు. ఇక్కడ ఉన్నటువంటి వారితో స్టాఫ్తో కూడా మాట్లాడతాను. ఇట్లా వీళ్ళు మీడియా వాళ్ళు దృష్టికి తీసుకుని వచ్చినారు, మరి అక్కడ ఫర్నిచర్ ఉందా లేదా అనేటువంటి మాట కూడా నేను వారి దృష్టికి తీసుకుపోతాను.
వర్ష పరిసరాలు.
అక్కడ ఏదన్నా కానీ నా పరిధిలో నేను ఒక మాట సాయం మాత్రమే చేయగలను. కాబట్టి అలాగనే నేను వారి యొక్క సహాయ సహకారాలు కూడా తీసుకుంటాను. ఇక్కడ వాళ్ళు కూడా ఇప్పుడు పక్కన మోడల్ స్కూల్ ఉంది. ఆ మోడల్ స్కూల్లో రవీంద్ర సార్ అని గతంలో పనిచేసినటువంటి సార్, ఆ సారు పబ్లిక్తో ఆడ ఎన్నో పనులు చేయించినాడు. ఒక ఆర్ఓ ప్లాంట్ దాదాపు ₹1,00,000 విలువ చేసే ఆర్ఓ ప్లాంట్ మరి వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చినారు. అదేవిధంగా స్టేజ్ ఏర్పాటు చేయడము ఇలాంటివి ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యలు ఉన్నప్పుడు అక్కడ వచ్చేటువంటి పేరెంట్స్ కొంత వాళ్ళని అంటే బై ఫోర్స్ కాకుండా అయ్యా ఏదన్నా కానీ ఈ విధంగా కొంత అవసరం ఉంది అనేటువంటి మాట చెప్పినప్పుడు ఇచ్చేటువంటి దాతలు మన డోన్లో చాలామంది ఉన్నారు. కాబట్టి అలా కూడా వాళ్ళు ప్రయత్నం చేయొచ్చు. ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా పై అధికారుల దృష్టికి తీసుకుపోయి ఆ విషయంలో పరిష్కారానికి కృషి చేస్తారు.
Thank you sir. లేడీస్లో స్టాఫ్ కూర్చోవడానికి కూడా చైర్స్ సరిగ్గా లేవంటున్నారు.
ఆ బాయ్సా గర్ల్సా?
గర్ల్స్.
గర్ల్స్.
గర్ల్స్ క్యాంపస్లో స్టాఫ్ కూర్చోవడానికి కూడా చైర్స్ లేవు సరిగ్గా.
అంటున్నారు. దాని
అంటే ఇప్పుడు వాస్తవానికి మేము మా కంట్రోల్లో ఉండేటువంటివి మండల పరిషత్ స్కూల్స్, జిల్లా పరిషత్ హై స్కూల్స్.
sir. Okay.
జిల్లా పరిషత్ హై స్కూల్స్ కూడా డిప్యూటీ DO గారు ఆయన ఇన్స్పెక్టింగ్ ఆఫీసర్, ఆయన జస్ట్ ఒక మానిటరింగ్ చేస్తుంటారు.
Okay.
ఇప్పుడు చెప్పాను చూడండి ఇవన్నీ, ఈ కేజీబీవి దానికి స్పెషల్ ఆఫీసర్ ఉంటారు, వాళ్ళు డైరెక్ట్గా డిస్టిక్ వాళ్ళే.
అవును. Okay.
వీళ్లకు ఈ సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ కానీ ఎంజేబీ కానీ వీళ్ళకి డైరెక్ట్గా కర్నూలులో వాళ్ళ కోఆర్డినేటర్, సెక్రటరీ అని ఉంటారు, వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది.
Okay.
కాబట్టి ఇట్లాంటి సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళు వాళ్ళ సెక్రటరీ ద్వారా వాళ్ళ స్టేట్ ఆఫీసర్కి చెప్పిస్తే వాళ్ళు ఖచ్చితంగా ఇస్తారు. ఇప్పుడు ప్రభుత్వము స్కూల్స్లలో ఫర్నిచర్కు ప్లస్ ప్రతి పాయింట్ వైజ్ ఐఎఫ్పి ప్యానల్స్ పెట్టినారు. పిల్లలు ఈరోజు వాళ్ళు వెళ్తున్నారు, టక్కున ఆన్ చేసుకొని ఐఎఫ్పి ప్యానెల్లో అద్భుతంగా చూస్తున్నారు. గర్ల్స్ హై స్కూల్లో 590 మార్కులు వచ్చినాయి ఒక అమ్మాయికి. ఒక ప్రైవేట్ స్కూల్కి ఒక గవర్నమెంట్ స్కూల్కి మార్కులు తేడా అంటే ఒక 6 మార్కులు తేడా. కాబట్టి అంటే పిల్లల యొక్క చదివేటువంటి